తెలుగుదేశం తెలుగుదేశం ఎత్తికారు నరుకుతానన్నాడు ఎవడైనా సరే మా కింద మా కన్నా ఆప్ట్రా నా కొడుకే ఆడవాళ్ళు అందరం వెళ్లి వెళ్ళి మేము కట్టుకుని చేరా లాగిస్తాం మీ కాన్ఫెన్సీలో మీ కాన్ఫెటన్సీలో మీరు ఏడవలేక గుడివాడ వచ్చి ఏం చేస్తారో నాకు అర్థం అర్థంగా అడుగుతున్నాను మీది మీరు ఏడవలంతవరకే పూ గాజులు పళ్ళు రండి ఇస్తాము మీరు ఎదవలు కాబట్టి అర్థరేత్రికి అమ్ముతా ఉన్నారు మేము మహిళల మీద పట్టుపగలనే నరుకుతా ఉన్నారు అండి చేస్తుండే మీరు

ఇవాళ కూటమి ప్రభుత్వం ఓ పక్క సంక్షేమం ఒక అభివృద్ధి చేస్తా ఉంటే దాన్ని ఓడ్చుకోలేక మరి జగన్మోహన్ రెడ్డి అండ్ సైకో బ్యాచ్ అనమాట వీళ్ళని ఏమనాలి అంటే బాగా సైకో తనం ఎక్కువైపోయి ప్రజలను వేధించి వీళ్ళకి అలవాటు అయిపోయి ఇవాళ ఏం చేస్తా ఉన్నారంటే ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు ఇవాళ పేరునాని అంటా ఉన్నాడు చీకట్లో చంపేస్తాం వేసేస్తాం రపా రపా అంటే మీరు ఇవాళ గుడివాడు వస్తున్నారు అంటే యాభై మూడు వేల ఓట్లతో కొడాలని ఓడించినందుకు మీకు కోపం వచ్చి గుడివాడ ప్రజలు రపారప అంటారా లేకపోతే వైకాపా కార్యకర్తలు మీకు చేయలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళే చంపేస్తారా పేరునాని నేను అడుగుతా ఉన్నా మీరు రపారప ఎవరిని చంపేస్తారు గుడివాడ ప్రజలు చంపేస్తారా మీరు రపారపని గుడివాడ ప్రజలు చంపేస్తారా చీకట్లో చంపేస్తా చీకట్లో వేసేస్తాం లోపేస్తాం ఎవరిని గుడివాడ ప్రజలు వేసేస్తారా తెలుగుదేశం కార్యకర్తలు వేసేస్తారా జనసేన కార్యకర్తలు వేసేస్తారా మీరు ఎవరు చంపాలనుకుంటున్నారు మీ అరాచకం ఏంటి ఏంటి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ మన అదే కొడాలి నాని అతను ఎలక్షన్ ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి గెలిస్తే మీరు ఆయన బూట్ పాలిష్ చేసి రాజకీయ సన్యాసం అన్నాడు సిగ్గుందా నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు ముఖ్యమంత్రి అయ్యారు ఇవాళ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు నూట డెబ్బై ఐదు ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో మేము ప్రభుత్వం ఏర్పడ్డాం నీ కడప జిల్లాలో నీ కడప జిల్లాలో మేము పది ఎనిమిది సీట్లు కొట్టాం ఇప్పుడు చెప్పు కొడాలి బూట్ పాలిషి ఎప్పుడు చేస్తావు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు కడిగి బూట్ పాలిష్ చేసి ఆ నీళ్ళు ఎప్పుడు కడుక్కుంటావు చెప్పు కొడాలని నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినొడివి అయితే నువ్వు ఇరవై ఏళ్ళు గుడివాడలో ఎమ్మెల్యేగా ఉన్నావు నీకు సిగ్గు అనేది ఉంటే నువ్వు అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి కాలం బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు రాజకీయ సన్యాసం ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు చెప్పు నువ్వు అమ్మకి అబ్బకి అయితే చెప్పు పేరు నాని నీకు కూడా అడుగుతా ఉన్నా నువ్వు గుడివాడ ప్రజల్ని ఎవరిని లేపేద్దాం అనుకుంటున్నాం ఎవరిని రపా అందాం అనుకుంటున్నాం ఎవరిని చంపేస్తారు ఏం చేస్తారు ఇక్కడ గుడివాళ్ళలో ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది ఇవాళ గుడివాడ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు ఇరవై ఏళ్ళు దరిద్రాన్ని వదిలించుకున్నాం ఎప్పుడైనా బాగుపడదాం పరిశ్రమలో పెట్టుబడులు వస్తే ఇక్కడ ఎక్కువ మంది యువతున్నారు వాళ్ళకి ఏదైనా ఉపాధి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటూ ఉంటే ఇవాళ ప్రశాంతంగా ఉన్న గుడివాళ్ళు ఇవాళ పేరు నానిని లేకపోతే వంశీనో లేకపోతే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీరు గుడివాడని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు మీరు ఎవరిని చెప్పుదాం అనుకుంటున్నారు అర్ధరాత్రి పూటల మీరు ఎవరిని లేపేస్తారు కేక్ కన్వెన్షన్ లో కత్తులు పెట్టారా రాడ్లు పెట్టారా కర్రలు పెట్టారా రాళ్ళు పెట్టారా ఎవరిని చెప్పుదాం అనుకుంటున్నారు దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము కోరుతా ఉన్నాం ఏంటంటే గుడివాడ ప్రజల్ని ఈ అరాచక శక్తుల నుంచి ప్రజలు ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చారు మీ పనే బాబు వైసీపీ వాళ్ళు ఇంట్లో పడుకోండి మీ మొహం కూడా చూడమని కానీ వీళ్ళు ఇంకా అరాచకం చేసి ప్రజలు భయపెట్టేదో చేద్దామని చూస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి చెంచలు కూడా జైలే కట్టని చెప్పి మేము తెలియజేస్తాము